ఫిబ్రవరి నాలుగు రెండు వేల పద్దెనిమిది పాకిస్తాన్ ఏకపక్ష కాల్పుల్లో వీరమరణం పొందిన ఇరవై రెండేళ్ల ఆర్మీ కెప్టెన్ యువ కిషోరం ఇచ్చిన మెసేజ్ ఏంటో మనం ఈరోజు తెలుసుకుందాం. పాకిస్తాన్ ఆర్మీ జరిపిన ఏకపక్ష కాల్పుల్లో భారత్కు చెందిన ఒక కెప్టెన్తో సహా నలుగురు వీర జవానులు వీరమరణం పొందారు. ఇందులో పిన్న వయస్కుడైన ఇరవై రెండేళ్ల యువ కిషోరం కెప్టెన్ కపిల్ కుందు కూడా ఉన్నాడు. యువకుడైన కపిల్ కుందు తన ఫేస్బుక్లో ఎంతకాలం బతికామన్నది కాదు, ఎంత గొప్పగా బతికామనేది ముఖ్యం అని వ్రాశాడు. హర్యానాకు చెందిన కపిల్ కుందు చిన్నప్పటి నుండి దేశభక్తి గీతాలు రాసేవాడు. కుటుంబం కన్నా దేశమే సుప్రీం అని తన తల్లితో చెప్పేవాడు. చనిపోయే ముందు సరిగ్గా రెండు రోజుల క్రితం తన మిత్రులకు ఫోన్ చేసి తను త్వరలో ఇంటికి వస్తానని చెప్పాడంట. పిన్న వయస్సులో తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోవడం అత్యంత బాధాకరం. ఈ విషయం అందరి మనసులను కలిచివేస్తుంది. కపిల్ కుందు వీరమరణం పొందాడని తెలిసిన తరువాత తన అమ్మ ఈ విధంగా మాట్లాడింది. కపిల్ ఆలోచనలు ఎప్పుడూ దేశం కోసమే, అందుకే సైన్యంలో చేరాడు. అతడు ధీరశాలి. నాకు మరో కొడుకు పుట్టి ఉన్న అతన్ని సైన్యంలో పంపేదాన్ని అని ఆయన తల్లి సునీత పేర్కొన్నారు. అతడి త్యాగం వృధా పోదు అని కన్నీళ్లు పర్యంతమైంది అమ్మ సునీత. చూడండి, ఇంతటి గొప్ప తల్లి ఈ దేశంలో తప్ప మరే దేశంలో కనిపించరు. అందుకే నా దేశం చాలా గొప్పది. ఈ దేశంలో పుట్టినందుకు ఈ దేశానికి మనం చాలా రుణపడి ఉన్నాం. జై జవాన్, భారత్ మాతాకి జై.